RR6 news కి స్వాగతం. శ్రీలంక కొలంబో ఎయిర్పోర్ట్లో చిక్కుకున్న నెల్లూరు జిల్లా రాపూర్ మండలం అక్కమాబపురం గ్రామానికి చెందిన ప్రయాణికులు 3 రోజుల క్రితం కువైట్ నుంచి శ్రీలంక ఎయిర్లైన్స్లో ఇండియాకు బయలుదేరడం జరిగింది. శ్రీలంకలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెన్నై ఎయిర్పోర్టుకు రావాల్సిన విమానం అంతరాయం కలిగింది. 3 రోజులుగా కొలంబో ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్న ప్రయాణికులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించడంతో స్వదేశానికి త్వరగా చేరుకునేలా చూడాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొలంబోలో చిక్కుకున్న ప్రయాణికుల వివరాలు పేర్లు రామబత్తిన శివయ్య, రామబత్తిన సుధాకర్, రామబత్తిన కోటేశ్వరరావు, భాషా సురేంద్ర ఉన్నారు.
153 ගුවන් යානයෙන් දමාම් බලා ගමන් කරනා මගින් UL 195 ගුවන් යානයෙන් දිල්ලි බලා ගමන් කරනා මගින් UL 880 ගුවන් යානයෙන් ග්වාන්චෝ බලා ගමන් කරනා මගින් UL 229 ගුවන් යානයෙන් කුවේට් බලා ගමන් කරනා මගින් UL 364 ගුවන් යානයෙන් ජකාර්තා බලා ගමන් කරනා මගින් UL 314 ගුවන් යානයෙන් කුවාලාලම්පූර් බලා ගමන් කරනා මගින් UL 123 ගුවන් යානයෙන් චෙන්නයි බලා ගමන් කරනා මගින් UL 265 ගුවන් යානයෙන් රියද් බලා ගමන් කරනා මගින් මේ ගුවන් යාන අයහපත් කාලගුණය හේතුවෙන් අවලංගු කර ඇත.
ఓకే, నమస్తే అండి. మేము గురువారం 27వ తేదీ 2025 సంవత్సరం 11వ నెల Kuwait నుంచి యాక్చువల్గా శ్రీలంక ఎయిర్వేస్ నుంచి కువైట్ నుంచి కొలంబో, కొలంబో టు Chennai ticket తీసుకొని వచ్చాము. కువైట్ ఎయిర్పోర్ట్ లో వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైట్ లేట్ అని చెప్పారు. మేము 7 o'clock వచ్చాము. తర్వాత ఫ్లైట్ వచ్చి షెడ్యూల్ మారింది కాబట్టి 1 o'clock ఆ టైం కువైట్ టైం వచ్చింది. కొలంబోలో ఉదయం వచ్చింది.
Sri Lankan Airlines UL 115 to Male, UL 189 to Dhaka, UL 308 to Singapore, UL 143 to Mumbai, UL 119 to Ghent, UL 217 to Doha, UL 127 to Chennai, UL 139 to Madurai, UL 103 to Male, UL 213 to Dammam, UL 195 to Delhi, UL 880 to Guangzhou, UL 229 to Kuwait, UL 364 to Jakarta, UL 314 to Kuala Lumpur, UL 123 to Chennai and UL 265 to Riyadh
land చేసేదానికి వీలు కాలేదు, వెదర్ సరిగా లేదు, weather సహకరించలేదని చెప్పి land చేసి చేసి touch చేసి మళ్ళా లేచిపోయి 20 నిమిషాల పైన గాలిలోనే చక్కర్లు కొట్టి అదే కొలంబోలో వేరే ఎయిర్పోర్ట్ దగ్గర మమ్మల్ని land చేశారు. మేమేమనుకున్నామంటే okay, this is the weather problem కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదని చెప్పి ఉద్దేశంతో మేము కూడా గమనిన్నాం. 3 గంటల వరకు ఫ్లైట్ లోనే పెట్టారు మమ్మల్ని. తర్వాత వెదర్ అదే విధంగా ఉంది, మేమేమి ఇంకేమి మార్పు ఏమి లేదని చెప్పి అదే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి మమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఏదో snacks ఇచ్చారు. తర్వాత వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ లగేజ్ తీసుకుని మీరు వెళ్ళిపోయి బయటికి పోండి, మిమ్మల్ని బై రోడ్ లో మేము కొలంబో airport పంపిస్తాము, అక్కడి నుంచి మీకు పోయేదానికి ఈజీగా ఉంటుంది, అక్కడ ఫ్లైట్ ఉంటుందని చెప్పి తీసుకొని వచ్చి మా లగేజ్ మేమే తీసుకున్నాము.
has been cancelled due to bad weather.
చాలా ఇబ్బంది పడినాము. మమ్మల్ని ఎంతవరకు ఏ రకంగా ట్రీట్ చేశారంటే లైక్ ఏమంటారు, ఒక భిక్షగాళ్ళు మాత్రం రోడ్డు మీద వదిలేసి గంట 1.5 గంట ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో కూడా చాలా వరకు రష్, తోపులాట. అదే విధంగా ఏదో కష్టపడి మేమందరం మా లగేజ్ తీసుకుని అక్కడ బస్సులో పెట్టుకుని తర్వాత బై రోడ్ 3 గంటల ప్రయాణం. అది దాదాపు 200 కిలోమీటర్లు ఉంటుంది. అదే మేము వాడు దించిన ఎయిర్పోర్ట్ కి ఈ కొలంబో ఎయిర్పోర్ట్ కి వచ్చేదానికి రాత్రి ఇక్కడికి వచ్చేటప్పుడు కొలంబో ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు దాదాపు 11 o'clock 11:30 ఆ ప్రాంతంలో అయింది. ఓకే, అది కూడా ఏమి ఇబ్బంది లేదనుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సహాయం లేదు, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏ రకంగానూ మాకు ప్రొవైడ్ చేయలేదు. అక్కడేదో ఆ హోటల్లో కొద్దిగా స్నాక్స్ ఇచ్చారు, అంతే అంతే అంతే. ఆ తర్వాత మాకు ఏమీ ఇవ్వలేదు.
Paging passengers Ibrahim Navi, Neville Julian and Mohammed on Sri Lankan Airlines flight 101 to Maldives.
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా న్యూ బోర్డింగ్ ఇచ్చారు మాకు. ఈ రోజు 7 o'clock 7:20కి flight అని చెప్పారు. తర్వాత గంట 2 గంటల తర్వాత అది కూడా క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పారు.
Please board the aircraft through gate number R2.
మేము పోయి Report చేస్తే ఎవరే కానీ రెస్పాన్స్ అనేది లేనే లేదు. No food, no accommodation, no within water also not provided. ఇంత అధ్వానంగా ఉందంటే వీళ్ళ బిహేవియర్ అంత అధ్వానంగా ఉంది. ఇండియన్స్ చాలా మంది ఉన్నారు, తమిళనాడు వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంతమంది ఎన్ని రకాలుగా వీళ్ళను రిక్వెస్ట్ చేసినా, ఎన్ని రకాలుగా వీళ్ళను ఫోర్స్ చేసినా ఏ ఉపయోగం లేదు. మాకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. మేము ఎట్లున్నామంటే అంత ఇబ్బందులో ఉన్నాం. మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి 1 వీక్ 2 వీక్స్ సెలవులు వచ్చేవాళ్ళు ఉన్నాం. నాకు 2 వీక్స్ సెలవు. నేను ఎన్నో పనులతో నేను వచ్చాను. ఇక్కడే 3 డేస్ అయిపోయింది. నేను ప్రెషర్ పేషెంట్ని. నేను తప్పనిసరిగా నిద్రపోతేనే నాకు ఆరోగ్యం బాగుంటుంది. 3 డేస్ నుంచి నాకు నిద్ర కూడా లేదు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా దగ్గర.
రండి రండి సార్,
ప్లీజ్ ఏదో ఒక రకంగా మీరు గవర్నమెంట్కు చెప్పి ఏదో మాకు ఫ్లైట్ అరేంజ్ చేసి మెడ్రాస్కి వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని మీ ద్వారా, ఆర్టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
రండి. మన మనోళ్ళంతా ఎక్కడున్నారు?
ఓకే అండి, ఉంటానండి.
ఇక్కడైతే వర్షం లేదు, ఏం లేదు, వెదర్ కూడా చాలా బాగుంది. కానీ వీళ్ళు కావాలని మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు తప్ప ఇక్కడ అన్నం అడిగినా నీళ్ళు అడిగినా తోచేస్తున్నారు. చాలా దారుణంగా దారుణంగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. ఇది పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే కొందరు అనుకుంటే ఇక్కడ వర్షం ఎక్కువ వస్తుంది, అందువల్ల ఫ్లైట్ చేసినారు. కానీ ఇక్కడ ఎటువంటి వర్షం లేదండి. మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. వేరే ఫ్లైట్ వరకు ఇక్కడ నుంచి డిపార్చర్ అవుతున్నాయి కూడా. ఇక్కడ వచ్చేసి ఎంక్వైరీకి వస్తే ఒక్కరు కూడా రెస్పాన్స్ ఏం చేసుకోరు.
This is the final call for passengers.
ఇది నాకు తెలిసి ఎయిర్పోర్ట్ లాగా లేదు, ఎందుకంటే అంత దారుణంగా రిసీవ్ చేసుకున్నారు. చూడండి ఎంతమంది అంటే చాలా మంది, చాలా ఫ్లైట్లు అన్ని దగ్గర దగ్గర మొత్తం ఇండియన్స్ ఫ్లైట్లే. ఎందుకంటే చిన్న పిల్లలతో సహా తీసుకొచ్చారు. మాకు డ్రెస్సులు మేము చేంజ్ చేసిన కూడా 3 డేస్ పని అవుతుంది. వాటర్ తీయకుండా వీళ్ళు దారుణంగా అడిగితే చూడండి ఇక్కడ పరిస్థితి.
శివ అండి, మేము 27 తేదీ వచ్చేసి బెస్ట్ ఆర్డర్స్ కువైట్ నుంచి ఇక్కడికి వచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మమ్మల్ని ఇక్కడ నుంచి డైరెక్ట్గా తీసుకురాకుండా మతల ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. మతల ఎయిర్పోర్ట్ నుంచి మా అక్కడే ఉండేసి సాయంత్రం బస్సు పెట్టి మా లగేజ్ మేమే తీసుకొని ఆ నుంచి బస్సుకు వచ్చిన తర్వాత ఇక్కడ వదిలేసాం మమ్మల్ని కొలంబోలో. అప్పటి నుంచి మాకు దిగిన నుంచి కానీ అన్నం కానీ నీళ్లు కానీ ఏమి లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈవెన్ వాటర్ అయినా కూడా వాటర్ ఇవ్వట్లేదు. సెక్యూరిటీని పిలుస్తాం అది అంటున్నారు. చాలా వరస్ట్గా మమ్మల్ని రిసీవ్ చేస్తున్నారు. ఇక్కడ మా దగ్గర వచ్చేసి ఇండియన్ కరెన్సీ ఇక్కడ తీసుకోవట్లేదు, ఫుడ్ కూడా కోవిడ్ దినాలు కూడా తీసుకోవట్లేదు. వాళ్ళ దగ్గర కార్డ్ స్వైప్ చెప్పడం, మా దగ్గర కార్డు అయితే స్వైప్ చేస్తాం, మా దగ్గర లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, చాలా మంది అందరూ వెయిట్ చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు. దయచేసి ఏదైనా చేసి మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకొచ్చండి. ఎందుకంటే మేము వచ్చింది 12 రోజులు సెలవు మీద వచ్చాము. ఆల్రెడీ 3 రోజులు అయిపోయింది. వాళ్ళు ప్రతిసారి అడిగినప్పుడల్లా క్యాన్సిల్ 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 తప్ప వేరే ఫ్లైట్ డీటెయిల్స్ ఇవ్వట్లేదు. చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. దయచేసి మీరు యాక్షన్ తీసుకోవాల్సిన ఇండియా గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము. Thank you.